Welcome to Agmarks. Cocoa అనేది ఉష్ణమండల వాతావరణంలో పెరిగే ఒక ముఖ్యమైన వాణిజ్య పంట. ఇది చాక్లెట్ తయారీలో ఉపయోగించే బీన్స్ను ఉత్పత్తి చేస్తుంది. భారతదేశంలో ఈ పంటను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. సాధారణంగా ఈ మొక్కలను కొబ్బరి వంటి పెద్ద చెట్ల మధ్య అంతర పంటగా సాగు చేస్తారు. మొక్కలు నాటిన మూడు నుండి నాలుగు సంవత్సరాల తర్వాత పండ్లు రావటం ప్రారంభమవుతుంది. పండిన కాయల నుంచి బీన్స్ను సేకరించి ఫెర్మెంట్ చేసి ఎండబెట్టి chocolate, cocoa powder, cocoa butter తయారీలో వినియోగిస్తారు. మార్కెట్లో చాక్లెట్కు స్థిరమైన డిమాండ్ ఉండటం వల్ల కోకో సాగు రైతులకు మంచి ఆదాయాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం కోకో పంట కోత మరియు విత్తనాలను ఫెర్మెంట్ చేసే విధానం గురించి వివరంగా తెలుసుకుందాం. కోకో పంటకు పిందె వచ్చినప్పటి నుండి కాయలు కోతకు రావటానికి సుమారు ఐదు నెలల సమయం పడుతుంది. ప్రతి కాయలో ఇరవై ఐదు నుండి నలభై ఐదు విత్తనాలు తెల్లని గుజ్జులో ఉంటాయి. కాయలు పసుపు పచ్చని రంగులోకి మారినప్పుడు అవి కోతకు సిద్ధంగా ఉన్నట్లు గుర్తించవచ్చు. అప్పుడు వీటిని పూత దెబ్బతినకుండా జాగ్రత్తగా పదునైన కత్తితో తొడిమలను కోయాలి. అవసరాన్ని బట్టి ప్రతి పది నుండి పదిహేను రోజులకు ఒకసారి పక్వానికి వచ్చిన కాయలను కోయటం మంచిది. గింజలు నాణ్యంగా ఉండటం కోసం చీడపీడలు ఆశించిన మరియు దెబ్బతిన్న కాయలను కోసిన వెంటనే మంచి కాయల నుండి వేరు చేయాలి. ఇంకా కోసిన కాయలన్నింటినీ ఒకే చోట కుప్పగా పోసి మట్టితో కప్పి రెండు నుండి మూడు రోజుల పాటు అలాగే ఉంచాలి. తర్వాత కాయలను కర్రతో మధ్య భాగంలో బద్దలుగా పగలగొట్టి గింజలను గుజ్జుతో సహా వేరు చేయాలి. కాయ మధ్య భాగంలో ఉన్న కాడను మరియు తొక్కను ఫెర్మెంటేషన్కు ముందు పూర్తిగా తీసివేయాలి. విత్తనాల చుట్టూ ఉన్న గుజ్జును తొలగించడానికి, విత్తనాలకు ప్రత్యేకమైన సువాసనతో కూడిన రుచిని అందించడానికి, వగరును తగ్గించి ఆమ్లతను సుమారు ఐదు పాయింట్ ఐదు స్థాయికి తీసుకురావటానికి, విత్తనం మొలకెత్తే అవకాశాన్ని తగ్గించడానికి మరియు విత్తనాల చుట్టూ ఉండే పలుచని తొక్కను తొలగించడానికి ఫెర్మెంటేషన్ విధానాన్ని ఉపయోగిస్తారు. ఇందులో వివిధ పద్ధతులు ఉన్నాయి, కానీ పెట్టె మరియు బుట్ట పద్ధతులు ఎక్కువగా ప్రాచుర్యాన్ని పొందాయి. అధిక విస్తీర్ణంలో కోకో పంటను సాగు చేసే రైతులకు పెట్టె పద్ధతిలో కోకో బీన్స్ను ఫెర్మెంట్ చేసే విధానం అత్యంత అనువుగా ఉంటుంది. ఈ పద్ధతిలో తొంభై సెంటీమీటర్ల పొడవు, అరవై సెంటీమీటర్ల వెడల్పు మరియు పదిహేను సెంటీమీటర్ల ఎత్తుతో చెక్కతో తయారు చేసిన పళ్ళెం లాంటి పెట్టెలను ఉపయోగిస్తారు. విత్తనాల చుట్టూ ఉన్న గుజ్జు కారిపోవటానికి మరియు పులుస్తున్న గింజలకు తగినంత గాలి తగలటానికి పెట్టె అడుగు భాగాన్ని రీపర్స్ బద్దలతో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ పెట్టెను అడుగు ఎత్తులో నాలుగు వైపులా ఏర్పాటు చేసిన సిమెంటు లేదా రాతి దిమ్మలపై ఉంచుకోవాలి. తడి గింజలను పెట్టెలో అర అడుగు మందంలో పోసుకొని అరటి ఆకులు లేదా గోనె సంచులతో కప్పి ఒకరోజు తర్వాత గింజలను పైకి కిందకి కలిసే విధంగా కలపాలి. ఈ విధంగా చేయటం వలన గింజలన్నింటికీ తేమ, గాలి, ఉష్ణోగ్రత సరిగ్గా లభించడంతో పాటు ఫెర్మెంటేషన్ సరిగ్గా జరగటానికి సహాయపడుతుంది. పులియబెట్టిన మూడు రోజుల తర్వాత కూడా గింజలన్నింటినీ మళ్ళీ అదే విధంగా జాగ్రత్తగా కలపాలి. ఈ ప్రక్రియ మొత్తం పూర్తవటానికి సాధారణంగా ఐదు నుండి ఆరు రోజుల సమయం పడుతుంది.
ఇక తడి గింజల పరిమాణం తక్కువగా ఉన్నప్పుడు ఫెర్మెంటేషన్కి వెదురు బుట్టలు లేదా ప్లాస్టిక్ క్రేట్లను ఉపయోగిస్తారు. బుట్ట లోపలి అంచులను మందంగా అరటాకులతో కప్పి అడుగు భాగాన్ని మాత్రం ఆకులతో నింపిన తర్వాత గింజలను వేసి పైన అరటాకులు లేదా గోనె పట్టాను కప్పాలి. బుట్ట నేలకు తగలకుండా ఉండేందుకు దాని కింద మూడు లేదా నాలుగు వైపులా రాళ్లను ఉంచటం ద్వారా గింజలకున్న గుజ్జు సులభంగా బుట్ట అడుగు భాగం నుండి కారిపోతుంది. మూడవ రోజు మరియు ఐదవ రోజున గింజలను పైకి కిందికి కలిపి మళ్ళీ గోనె సంచి కప్పాలి. ఈ ప్రక్రియ ఆరు రోజుల్లో పూర్తవుతుంది. పూర్తిగా పులియబెట్టిన గింజలను ఎండలో టార్పలిన్ పట్టాలపై లేదా సిమెంట్ నేలపై ఎండబెట్టాలి. గింజలు పూర్తిగా ఎండటానికి సాధారణంగా నాలుగు నుండి ఆరు రోజుల సమయం పడుతుంది. ఈ సమయంలో గింజలను అప్పుడప్పుడు కలపటం ద్వారా గింజలు సమానంగా ఎండుతాయి. పూర్తిగా ఎండిన గింజల్లో తేమ శాతం ఆరు నుండి ఏడు లోపు ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి. ఎండబెట్టిన గింజల నుండి బాగాలేని గింజలు, ముడుచుకుపోయిన గింజలు లాంటివి తీసివేసి పాలిథిన్ లైనింగ్ ఉన్న గోనె సంచుల్లో నిల్వ చేసుకోవాలి. ఈ సంచులను నేలకి తగలకుండా ఎత్తైన దిమ్మలపై ఉంచాలి. పురుగు మందులు, రసాయనిక ఎరువులను నిల్వ ఉంచిన గదులలో కోకో గింజలను నిల్వ ఉంచకూడదు. ఎందుకంటే కోకో గింజలు వాటి నుండి వచ్చే వాసనను గ్రహించి నాణ్యతను కోల్పోతాయి. మొక్కలు నాటిన రెండు నుండి మూడు సంవత్సరాల నుండి కోకో పంటలో దిగుబడులు ప్రారంభమవుతాయి. నాలుగు లేదా ఐదు సంవత్సరాల వయస్సు పైబడిన తోటల నుండి స్థిరమైన దిగుబడిని పొందవచ్చు. సరైన యాజమాన్య పద్ధతులను పాటించినప్పుడు ఒక్కో మొక్క నుండి సంవత్సరానికి సుమారుగా ఒకటి నుండి రెండు కిలోల ఎండుగింజల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే కోకో మొక్కలు నాటిన రెండు నుండి మూడు సంవత్సరాల నుండి పంట దిగుబడి ప్రారంభమవుతుంది. ప్రతి కాయలో ఇరవై ఐదు నుండి నలభై ఐదు విత్తనాలు తెల్లని గుజ్జుతో ఉంటాయి. గింజలు నాణ్యంగా ఉండటం కోసం చీడపీడలు ఆశించిన మరియు దెబ్బతిన్న కాయలను కోసిన వెంటనే మంచి కాయల నుండి వేరు చేయాలి. విత్తనాల చుట్టూ ఉన్న గుజ్జును తొలగించడానికి, విత్తనాలకు ప్రత్యేకమైన సువాసనతో కూడిన రుచిని అందించటానికి, వగరును తగ్గించి ఆమ్లతను సుమారు ఐదు పాయింట్ ఐదు స్థాయికి తీసుకురావటానికి, విత్తనం మొలకెత్తే అవకాశాన్ని తగ్గించడానికి మరియు విత్తనాల చుట్టూ ఉండే పలుచని తొక్కను తొలగించడానికి ఫర్మెంటేషన్ విధానాన్ని ఉపయోగిస్తారు. వివిధ ఫర్మెంటేషన్ పద్ధతులు ఉన్నప్పటికీ పెట్టె మరియు బుట్ట పద్ధతులు ఎక్కువగా ప్రాచుర్యాన్ని పొందాయి. అధిక విస్తీర్ణంలో కోకో పంటను సాగు చేసే రైతులకు పెట్టె పద్ధతిలో బీన్స్ను ఫర్మెంట్ చేసే విధానం అత్యంత అనువుగా ఉంటుంది. తడిగింజల పరిమాణం తక్కువగా ఉన్నప్పుడు ఫర్మెంటేషన్కి వెదురు బుట్టలు లేదా ప్లాస్టిక్ క్రేట్లను ఉపయోగిస్తారు. ఫర్మెంటేషన్ పూర్తవటానికి సాధారణంగా ఐదు నుండి ఆరు రోజుల సమయం పడుతుంది. పూర్తిగా పులియబెట్టిన గింజలను ఎండలో టార్పలిన్ పట్టాలపై లేదా సిమెంట్ నేలపై ఎండబెట్టాలి. పూర్తిగా ఎండిన గింజల్లో తేమ శాతం ఆరు నుండి ఏడు లోపు ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి. సరైన యాజమాన్య పద్ధతులను పాటించినప్పుడు ఒక్కో మొక్క నుండి సంవత్సరానికి సుమారుగా ఒకటి నుండి రెండు కిలోల ఎండు గింజల దిగుబడిని పొందవచ్చు.